మనం యుద్ధాన్ని చేసే ముందు ఆయుధాలను రెడీ చేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నాను.
ఇక యుద్ధం మొదలు పెడదామా?
స్టార్ట్.
Uppu Santhosh గారి వ్యక్తిగత జీవితం గురించి తీసుకుంటే Telangana సామాజిక పోరాట సమితి ఏర్పాటు చేయాలన్న ఆలోచన, ఆ సంకల్పం ఎందుకు వచ్చింది?
నా యాక్టివిటీ చూసి మా ఉపాధ్యాయులు అంటుండ్రి, భవిష్యత్తులో నువ్వు ఎమ్మెల్యే అవుతావు. సుదర్శన్ రెడ్డి అనబడే నా గురువు సుదర్శన్ రెడ్డి కాలనీ పెడదామని అంటే, మీరు సుదర్శన్ రెడ్డి పెట్టుకొని ఇంకా మీ కొడుకుల పేర్లు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
అంటే పద్దెనిమిదిలో కూడా మీరు కాంగ్రెస్కి సపోర్ట్
కాంగ్రెస్ నేను టికెట్ ఆశించడం జరిగింది బోధన నుండి.
బోధన నుండి.
ఇండిపెండెంట్ నిలబెడితే కూడా నువ్వు గెలుస్తావు అనే స్థాయికి తీసుకొచ్చినాం. యాడ్ చేసి నా ఫేస్ని చేంజ్ చేసి అదంతా చేసి బ్లాక్ చేస్తే నేను
నమస్తే అందరికీ, Telangana Pulse స్వాగతం. నేను మీ Gandham Rajesh. అయితే ఈరోజు మన చీఫ్ గెస్ట్ వచ్చేసి Uppu Santhosh గారు. Telangana సామాజిక పోరాట సమితి అనే సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఇటు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం కూడా అనేక కార్యక్రమాలు చేసి రాష్ట్ర అధ్యక్షులు, స్టేట్లో కూడా అనేక ఉద్యమాలు చేసుకుంటూ ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. అయితే సంతోష్ అన్నతో చాలా మట్టుకు కూడా Telangana Pulse గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టింది. సో అంటే ఒక వైపు ఎమ్మెల్యేగా పోటీ చేసి బోధనలో ఎమ్మెల్యే అవుతాడు అని అనుకున్న టైంలోనే అన్న కొద్దిగా బీఆర్ఎస్లో పార్టీ చేయడం అలాంటివన్నీ జరిగినాయి. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే ప్రస్తుతం మన ఈ Interview కీలకంగా మారబోతుంది. సో ఖచ్చితంగా చూడండి, దయచేసి Telangana Pulse సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఇంకా మరింత ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. అన్న నమస్కారం.
నమస్తే రాజేష్, బాగున్నావా?
ముందుగా మీకు మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు.
Thank you, thank you so much, thank you. మీకు కూడా
ముందుగా అలాగే మీకు జై భీమ్ జై పూలే అన్న.
దా జై భీమ్ జై పూలే.
ఈ జై భీమ్ జై పూలే అనే వర్డ్ నినాదము మీ నుంచే నేర్చుకున్నాం.
వాస్తవమే, జై జై భీమ్ జై పూలే అంటేనే ఈ నిమ్న జాతి వర్గాల దేవుళ్ళతో సమానం కాబట్టి ఆ జై భీమ్ జై పూలే చాలామంది జై భీమే జై భీమ్ అంటారు, లేకుంటే జై పూలే అంటారు. అలా కాకుండా జై భీమ్ జై పూలే అనేది రెండు కళ్ళు లాంటివి. అది ఆ మన నిమ్న జాతుల మహా మహానుభావులు వాళ్ళు. కాబట్టి నేను ఎప్పుడైనా జై భీమ్ జై పూలే అనడం వల్ల మీ మీ మీతోటి కూడా అదే అనిపిస్తున్నా.
అవునవునవును, ఈ నినాదం మీ నుంచే నేర్చుకుంది.
Thank you.
అయితే అన్న, మనం యుద్ధాన్ని చేసే ముందు ఆయుధాలను రెడీ చేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నాను.
ఇక యుద్ధం మొదలు పెడదామా?
స్టార్ట్.
Uppu Santhosh గారి వ్యక్తిగత జీవితం గురించి చేసుకుంటే రాజకీయ ప్రస్థానం అసలు ఎక్కడ స్టార్ట్ అయింది? Telangana సామాజిక పోరాట సమితి ఏర్పాటు చేయాలన్న ఆలోచన, ఆ సంకల్పం ఎందుకు వచ్చింది?
నా వ్యక్తిగత జీవితానికి వచ్చి రాజకీయ జీవితానికి సంబంధించి ముడిపడ్డ విషయము, నేను సెవెంత్ క్లాస్ ఏడవ తరగతి చదువుతున్న సందర్భంలోనే, మేము చదువుతున్న సందర్భంలో అంతా ప్రభుత్వ పాఠశాలలే ఉండేటి. ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు, ఎన్నికలు దానికి దాని పద్ధతి నేర్పే విధంగా ఈ స్కూల్లో కూడా ఎన్నికలు ఉంటుండే.
ఓకే.
ఆ దశలో నేను ఏడవ తరగతిలో గేమ్ సెక్రటరీగా నిలబడి గెలిచిన.
ఆహా, ఓకే.
ఎనిమిదవ తరగతిలో జనరల్ సెక్రటరీగా గెలిచిన, నిలబడి గెలిచిన. తొమ్మిదవ తరగతిలో ఉపాధ్యక్షుడుగా గెలిచిన.
అచ్చా అచ్చా అచ్చా.
పదవ తరగతిలో నా ప్యానల్ మొత్తం యునానిమస్గా గెలిపించుకున్నా. నాకు మాకెవరు పోటీ లేకుండా యునానిమస్, నా టోటల్ ప్యానల్ యునానిమస్ చైర్మన్గా అయిన దశలో నాకంటూ అప్పుడున్న ఆ బాల్య దశలో రాజకీయము అనే శబ్దము నా యాక్టివిటీ చూసి మా ఉపాధ్యాయులు అంటుండ్రి, భవిష్యత్తులో నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నీ యాక్టివిటీస్ అట్లున్నాయి అని.
ఎక్కడన్నా విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
నా సొంత గ్రామం జానకంపేటలోనే టెన్త్ వరకు అక్కడే చదివిన, అక్కడే చదివిన.
లోకలే. ఓకే.
అప్పటి నుండి ఆ ఉపాధ్యాయుల అందరూ కూడా నా యాక్టివిటీ చూసి నేను అప్పుడు స్టేజ్ మీద మాట్లాడే విధానము, స్టేజ్ స్పీచ్ ఇవ్వడము ధైర్యంగా, అంటే ఈ రోజుల్లో స్టేజ్ ఫియర్ ఉంటుంది కాబట్టి ఆ చిన్న వయసులోనే నేను చాలా అనర్గళంగా మాట్లాడి సమస్యల మీద, స్కూల్లో సమస్యల మీద మాట్లాడి, ఆ కలర్ వేయకపోతే నేను సొంతగా డబ్బులు పెట్టుకొని కలర్ లేపించి, మళ్ళా మైక్ సెట్ లేకపోతే మైక్ సెట్ తెచ్చిన తర్వాత గ్రామ కమిటీ వారు వచ్చి మళ్ళీ మాకు డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఓకే.
అట్లా అప్పటి నుంచే నాకు ఉద్యమం రూపంలో కానీ రాజకీయం రూపంలో కానీ నా మెదడులో వచ్చిన తర్వాత రాజకీయ బాట అనేది స్టార్ట్ అయింది.
ఓకే ఓకే. అంటే ఈ టీఎస్పిఎస్ ఏర్పాటు చేయాలని ఎప్పుడు అనిపించింది ఈ క్రమంలో?
యాక్చువల్గా నేను ఇంటర్మీడియట్ కానీ అట్లా ఆ సందర్భంలో కూడా ఎన్నికలు ఉండే, అప్పుడు కూడా చురుగ్గా ఎన్నికల్లో పాల్గొన్నాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ నా మొదటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో గ్రామ స్థాయి ప్రతి మా అధ్యక్షులుగా, అలాగే మండల స్థాయి అధ్యక్షులుగా, అలాగే జిల్లా స్థాయి యువజన యువజన సంఘం యువ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులుగా ఇలా నా ప్రయాణం కొనసాగుతున్న దశలో అప్పుడు మా గురువు, రాజకీయ గురువు పి సుదర్శన్ రెడ్డి గారే ఉండే.
అయితే నాకు ఒక దృఢమైన సంకల్పం ఏంటంటే అధికారంలో ఉండి ప్రజలకు దగ్గరయ్యి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం నా చిన్నప్పుడే ఉంది.
ఓకే.
అధికారం చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు అనేది అది నేను చిన్నప్పుడే చూసిన. కాబట్టి నేను ఎమ్మెల్యే కాంటెస్ట్ చేయాలనే సంకల్పం చిన్నప్పటి నుంచే, ఉపాధ్యాయులు చెప్పినప్పటి నుంచే నా మదిలో మెదిలి, నాకు ఎన్ని అవకాశాలు వచ్చినా నేను ఎమ్మెల్యేని చేయాలనుకొని అవకాశాలు వదిలేసి ఎమ్మెల్యేకి పోటీ చేద్దాం అనే దాంట్లో నేను ఈ కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్లో ఉన్నా. దా సుమారు ముప్పై సంవత్సరాలు సుదర్శన్ రెడ్డి
అంటే మొత్తం రాజకీయ ప్రస్థానం అంతా మీ కాంగ్రెసే.
కాంగ్రెసే కాంగ్రెస్ అది కూడా అది కూడా సుదర్శన్ రెడ్డి గారి ద్వారానే కాంగ్రెస్ ఆర్గనైజేషన్ ఉన్నాము.
ఎప్పుడు కాంగ్రెస్ దగ్గర ఎప్పుడు బయటకు వచ్చారు? అవునా?
చాలా రకాలుగా అతను కూడా నా నన్ను భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన అష్టలక్ష్మి కోనేరు పుష్కరిణి ఉంది మా జానకంపేట విలేజ్లో, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఓకే.
అపాయింట్ చేయడం వల్ల అపాయింట్ చేయడం వల్ల అక్కడ నుండి నా రాజకీయ జీవితము ఆ దేవుడితోటే మొదలైంది.
చైర్మన్గా
అంటే ఒక పదవితో, ఒక చైర్మన్గా అక్కడ నిస్వార్థమైన సేవ చేసి ఊలిపోతున్న ఆ ఆలయానికి ఒక గుర్తింపు తెచ్చి మూడు కాలాలు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు, అందులో ఒక ఐదు రోజులు పది రోజులు తీస్తే, పండగలు తీస్తే మొత్తం మేస్త్రీలు కూలీలు అక్కడ ఉండేటట్టుగా చేసి దాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది.
చైర్మన్గా చైర్మన్.
దాంతో చుట్టుపక్కల మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, Telangana ఇలా అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఆది ఆకర్షితులై దానికి సంబంధించిన ఒక కాన్సెప్ట్ తయారు చేసి అక్కడికి వస్తే ఆ భగవంతుని పూర్తిగా నమ్ముకొని అష్టముఖి కోనేరు అంటే, అష్టముఖి అంటే ఎనిమిది ముఖాలు, ఎనిమిది ముఖాలు అంటే ఓం శ్రీమన్ నారాయణాయ అనే పదాలను జోడించి ఆ దాంట్లో స్నానం చేసి నవధాన్యాలు ఆ ప్రదక్షిణలో నవధాన్యాలని వేస్తూ స్వామివారిని దర్శించుకుంటే మీ అష్టదరిద్రాలు పోతాయి అనేది ఒక సంకల్పం చేసుకొని దేవుడి పైన దాన్ని ప్రజలకు భక్తులకు తెలియజేస్తూ కష్టపడి నేను స్వయాం స్వయాన నేను బస్సులకు పోస్టర్లు అంటించే నేను ఎప్పుడు చైర్మన్గా భావించలే, భక్తుడుగా ఆయన సేవకుడిగా భావించి నన్ను నిస్వార్థ సేవ చేయడం వల్ల చాలా గుర్తింపు వచ్చింది.
ఓకే. అచ్చా అచ్చా.
ఆ గుర్తింపు వచ్చిన దశలో సుదర్శన్ రెడ్డి అనబడే నా గురువు, ఆయన గురించి నేను వ్యతిరేకమేం చెప్పను, ఆయన వాస్తవంగా నాన్ కరప్టెడ్.
గురువే.
ఆయన ఆయన వర్గ వర్గ భేదాలు వేరుండొచ్చు, రాజకీయ భేదాలు వేరుండొచ్చు, కానీ
White colour.
ఆయన నాన్ కరప్టెడ్ ఉండే. అట్లాంటి వ్యక్తి సడన్గా అంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఆ ఆలయానికి ఉన్న భూమి రెండు ఎకరాలు సుమారు ఇప్పుడు పది కోట్ల వర్తున్న ల్యాండ్ని అప్పుడు చేస్తే అది అడ్డుకొని అంత ఆపినాం. ఆపిన తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత సుధన్ రెడ్డి గారికి మా గ్రామం, ప్రతి గ్రామంలో రాజకీయ శత్రువులు, రాజకీయ మిత్రులు, మన ప్రతిపక్షం పక్షం అన్నీ ఉంటాయి.
ఉంటారు.
అలాగనే మా ఊర్లో కూడా ఉండే, మా మా దాంట్లో మా పార్టీలో కూడా ఉండే.
ఓకే ఓకే
వాళ్ళు పోయి సార్ అది పేద ప్రజలకు ఇస్తే మంచిగుంటుంది అని చెప్పడంతో నేను దాన్ని అడ్డుకున్నా.
ఓకే ఓకే ఓకే
సార్కి ఏం చెప్పారంటే, సార్ మీ సుదర్శన్ రెడ్డి కాలనీ పెడదామని. నేనేమన్నా అంటే మీరు సుదర్శన్ రెడ్డి పెట్టుకొని ఇంకా మీ కొడుకుల పేర్లు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ప్రభుత్వానికి సంబంధించిన భూమి మా జానకపూడిలో ఇప్పటికీ వందల ఎకరాలలో గుట్టలు అవి చెట్లు అన్నీ ఉన్నాయి.
ఓకే అదే చాలా ఉంది.
దాంట్లో దాంట్లో చేసుకోండి అని చెప్పిన.
ఓకే.
లే ఆయనకేమైందంటే ఈగో ప్రాబ్లం, నేను చేసిన చైర్మన్ నా మాట వింటలేడని ఒక ఈగో ప్రాబ్లం వచ్చి వీళ్ళు కూడా నా వెనుక ఉన్న వ్యక్తులు కూడా నా మీద నాకు మంచి పేరు వచ్చింది. వాస్తవంగా నిజంగా దేవుడు ఆశీర్వాదం అక్కడి నుంచి నాకు అందినాయి, నాకు మంచి పేరు వచ్చింది. వేలలో జనము రావడము, ఆ చుట్టుపక్కల రాష్ట్రాల వ్యాప్తంగా పేరు రావడము, ఇది తట్టుకోలేక జీర్ణించుకోలేక సుదర్శన్ రెడ్డి గారికి ఏదో చేయడం, దాంతో నేను చాలా దూరం సుమారు నైన్ నా two thousand four five ఆ టైంలో చైర్మన్ ఉన్నా నేను.
అది ఏ ఏ ఇయర్ అన్నది? Okay okay
అప్పుడే ప్రభుత్వం కొత్తగా గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్. అయితే నేను ఊరుకోలేదు. నేను చైర్మన్, దానికి మీరు ముఖ్య మంత్రి ముఖ్యమంత్రి మంత్రి అంతా మీరే ఉన్నప్పటికీ కూడా నేను చైర్మన్, నేను కాపాడాల్సిన బాధ్యత దేవాలయానికి సంబంధించిన దేవాలయాలకు ఎవరో ఇచ్చిన దాతలు, ఆ దివిప ధూప నైవేద్యాల కొరకు ఇచ్చిన దాతలను వాటి అమ్ముకొని పేదలకు పంచుతామంటే సరైనది కాదు, సమం సమంజసం కాదు.
అంటే పేదలకు వ్యతిరేకం కాదు కానీ గవర్నమెంట్ స్థలాలు బాగున్నాయి, అక్కడ ఇవ్వచ్చు.
బాగున్నాయి అయితే అప్పుడు సార్కు ఇగో హట్టయి నేను చేసిన చైర్మన్ నాకే ఉల్టా మాట్లాడుతున్నాడని చెప్పేసి చాలా పెద్ద లెవెల్ ముఖ్యమంత్రి దాకా సమస్య పోయింది.
ఓకే. ఓహో.
నేను అడ్డుకున్నా. నేను ఆ భూమి దగ్గరికి సర్వేయర్లు వస్తే పెట్రోల్ రెడీ చేసుకొని డబ్బా వేసుకొని మా కార్యవర్గం అందరం నిలబడి అగ్గి పోసుకొని చచ్చిపోతే తప్ప దేవుడు దేవుడి భూమిని నేను ఇచ్చే ముచ్చట్లేదని చెప్పేసి పోరాటం జరిగింది.
అవునా?
అప్ప నాకు చిన్నప్పటి నుంచే పోరాటంకు సంబంధించిన విధానము, ధైర్యము అన్నీ ఉన్నాయి.
గ్రేట్.
అట్లా దాంట్లో విజయం సాధించిన నేను.
ఆహా!
సాధించి ఇక్కడ కూడా నా పదవి విరమణ రెండు సంవత్సరాలు ఇచ్చినప్పటికీ ఆ రెండు సంవత్సరాలు సాధ్యమైన మట్టుకు ఆ ఆలయాన్ని చాలా లెవెల్గా అందరూ గుర్తింపు వచ్చేటట్టుగా తీర్చిదిద్దడం జరిగింది.
హ్మ్.
అది భక్తుల ద్వారా, నేను చేసినా అని చెప్పట్లేదు ఇక్కడ.
ఓకే. హ్మ్.
వాళ్ళ సహాయ సహకారాల్ని సహాయ సహకారాలు నా స్నేహితులు, బంధువులు ఇలా డెవలప్ అయింది.
అంటే వాళ్ళు కూడా సహకరించిండ్రు మంచిగా.
డెవలప్ అయిన తర్వాత అతను తట్టుకోలేక నన్ను తీసేసిండు.
హ్మ్.
అప్పటి నుంచే నాకు ఆయనకు రాజకీయ విభేదాలు స్టార్ట్ అయ్యాయి.
స్టార్ట్ అయినాయి. హుహు. హ్మ్. అంటే ఈ క్రమంలోనే టీఎస్‌పీఎస్ ఆవిర్భావం జరిగిందా?
టిఎస్పిఎస్ అనేది పెట్టడానికి చాలా పెద్ద కారణం.
హ్మ్.
నేను మా గ్రామంలో కమ్యూనిస్ట్ ఆర్గనైజేషన్ స్టార్టింగ్లో నేను స్కూల్ దశలో ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ ఆర్గనైజేషన్ మా బంధువులు, మా మిత్రులు అందరూ అందులో ఉంది.
హ్మ్.
చాలా మటుకు అర్సపల్లి, జానకంపేట ఇట్లా వ్యాప్తి చెందిన దాంట్లో జానకంపేట కూడా కమ్యూనిస్ట్ ఆర్గనైజేషన్ ఉండే.
హుహు.
అందులో నేను కూడా కీలక భూమి ఆ ఆ దశలో రైతు కూలీ సంఘంలో చేరి రైతుల పట్ల రైతులకు గిట్టుబాటు ధర కానీ, వాళ్ళ శ్రమ దోపిడీ కానీ
హ్మ్. వాటికి వ్యతిరేకంగా
దానికి వ్యతిరేకంగా కానీ వాళ్లకు ప్రోత్సహించడం కానీ ఇలా పోరాటంలో భాగమై గ్రామంలో ముస్తదారులతో కొట్లాడము, డబ్బులు గ్రామానికి మీదకి ఇవ్వడము, వాళ్ళతో పోరాటం చేయడము, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా.
హ్మ్. ఓకే.
ఈ రోజు కూడా నా పేరు ఎందుకు ఉందంటే నేను ఎక్కడ కాంప్రమైజ్ కాడు సంతోష్ అనేది అప్పటి నుంచి ఉంది.
హ్మ్. హ్మ్.
మొండిగా ఉంటాడు, ఎవరు దేనికి ఆశపడడు, మొండిగా ఉంటాడు, సాధించే వరకు ఇడిచిపెట్టడు అనేది ఒక పేరు వచ్చింది నాకు. ఆ చిన్నప్పటి నుంచి ఆ బ్లడ్లో ఉంది.
ఓకే.
అదే దశలో ఏమైందంటే ఈ టిఎస్పిఎస్ అనేది నేను చాలా ప్రయాణంలో భాగంగా నా చదువులో భాగంగా నేను చదివిన బుక్ల ద్వారా కానీ, లెనిన్, మార్క్సిస్ట్ సంబంధించిన కానీ, అవి కాకుండా సామాజిక సాధనలు, సామాజిక వర్గాల వేదన, ఇట్లా ఈ వర్గాల గురించి మొత్తం తెలుసుకున్న తర్వాత ఈ వర్గాలకు అన్ని వర్గాలకు అప్పటికీ నాయకత్వాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నాయి, ఇప్పుడు తెల ప్రత్యేక Telangana కూడా ఉన్నాయి.
అంటే హ్మ్.
కాకపోతే బీసీ వారు బీసీ వాళ్ళ గురించి కొట్లాడము, ఎస్సీ వారు ఎస్సీ వారి గురించి కొట్లాడము, ఎస్టీ వారు ఎస్టీ వారి నుంచి కొట్లాడడం వల్ల ఇక్కడ సామాజిక వర్గాలు విడిపోవడం వల్ల అగ్రవర్ణాలకు రాజ్యాధికారం దక్కుతుంది అనేది దేశవ్యాప్తంగా గమనించిన నేను.
హుహు. అదే. హ్మ్.
గమనించిన తర్వాత దాంట్లో నుండి పెరియార్ రామస్వామి కర్ణాటక తమిళనాడులో జరిగిన పెరియార్ రామస్వామి ఉద్యమం కానీ, అలాగే ఉత్తరప్రదేశ్లో కాన్సీరామ్ గారు చేసిన ఉద్యమం కానీ తీసుకుంటే
హ్మ్. హుహు.
నేను ఇక్కడ అగ్రవర్ణాలు వ్యతిరేకించడానికి చేయలేదు. నేను నా వర్గాలను ఏకం చేయాలంటే ఏం చేయాలా?
హ్మ్.
ఎవరు దుకాణంలో వాళ్ళు పెట్టుకుంటే విడిపోయాం మనం, వర్గాలుగా విడిపోతే వాళ్ళకి అవకాశం వస్తుంది.
అవును.
కాబట్టి ఈ వర్గాలను ఏకం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో అందరి దగ్గరికి, ఆర్ కృష్ణయ్య దగ్గరికి, బెల్లయ్య నాయక్ దగ్గరికి, గద్దరన్న ఉండే అప్పుడు చనిపోయిన పాపం అతని దగ్గరికి, మిగిలిన చెరుకు సుధాకర్ దగ్గరికి, బీసీ శ్రీనివాస్ గౌడ్ దగ్గరికి, అట్లనే మందకృష్ణ మాదిగ దగ్గరికి అందరినీ పోయి కలిసిన అన్న మనము చేస్తున్న ఉద్యమాలు తమ తమ కులాల మీద చేస్తున్నాం కదా, రాజ్యాధికారం రావడానికి మనమే విడిపోతున్నాం కదా, మరి అలాగ అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం కదా, మరి రాజ్యాధికారం అనే వర్డ్ మనం వాడడానికి హక్కు లేదు.
హ్మ్. హ్మ్. అవునవునా! హుహుహు. హ్మ్. హ్మ్.
సో రాజ్యాధికారం రావాలంటే మనం అందరం ఒకటి ఉండాలి అనే భావంతో
అవును. హ్మ్.
నేను సామాజిక వర్గాలను ఏకం చేయాలనే ఒక తపన ఉందన్న నాకు. ఆ తపన కోసం మీ ఆశీర్వాదం కావాలా, మీరందరూ ఒకటి కంట్రీ, మనం ఒకటైతే రాజ్యాధికారం వస్తుంది అనే దశలో వాళ్ళకి చెప్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారు.
హుహు. ఓకే. హ్మ్.
కాకపోతే మేము ఆర్గనైజ్ చేస్తూ నువ్వు వదిలేసైతే మేము మీకేం చేయలేము, మా ఆర్గనైజేషన్ మా నేను కూడా అదే చెప్పిన, మీ ఆర్గనైజేషన్ మీకు ఉండని, మీరు చేస్తూ చాలా సుదీర్ఘమైన పోరాటాలు మీ మీరు మీకు చిన్న కొడుకు లెక్క నేను, మీరు చేయండి, కాకపోతే మాకు మద్దతు ఇవ్వండి అని తెలపడం వల్ల అప్పుడు చాలా మద్దతు వచ్చింది.
హ్మ్.
మద్దతు వస్తే టీఎస్పీఎస్ ఆర్గనైజ్ చేసి బోడుప్పల్లో పెద్ద మీటింగ్ చేసి అదంతా చేసి
హుహుహు. ఓకే. అంటే ఏ ఇయర్‌లో అన్న ఇది స్టార్ట్ చేసింది?
నేను సెవెంటీన్లో స్టార్ట్ చేసిన.
సెవెంటీ.
దానికి ఇంకో కారణం కూడా ఉంది.
హ్మ్.
నియోజకవర్గంలో సుదర్శన్ రెడ్డి ఒక్కడే తన ఏకాధిపత్యం నడుస్తున్న దశలో మేబీ యాభై ఒకటి అనుకుంటా ఎలక్షన్ జరిగింది ఫస్ట్, యాభై ఒకటి యాభై ఐదు మధ్య.
ఏకాది ఏకాధిపత్యం. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు బోధనలో అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మొత్తం అగ్రవర్ణాల వ్యవస్థనే నడిచింది.
అవును.
అగ్రవర్ణాల వ్యవస్థలో కూడా ఏ వర్గాన్ని వదలకుండా బ్రహ్మిన్స్ గెలిచారు అక్కడ,
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! ఆ!
చౌదరీలు గెలిచారు అక్కడ, వైశ్యులు గెలిచారు అక్కడ, రెడ్డిలు గెలిచారు అక్కడ, లాస్ట్కు కమ్మలు గెలిచారు అక్కడ, లాస్ట్కు భూమరావు ఇప్పుడు ఉన్న కిషన్ రావు వాళ్ళ బ్రదర్ భూమరావు రావు కూడా గెలిచింది అక్కడ.
అవును. ఓకే. ఆ! ఆహా! ఓకే. ఓకే. ఆ!
అందరూ గెలిచిండ్రు. మళ్ళీ ముస్లింలు ఎక్కువ ఉన్నారు కాబట్టి రెండు two terms two terms Bashiruddin Babu Khan, two terms Shakeel.
వాళ్ళకి కూడా న్యాయం జరిగింది. Shakeel.
అంతకుముందు ఒక అడ్వకేట్ ఉండే, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, అతను.
హ్మ్.
అలా వాళ్ళ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారని ఆ రాజకీయ ఆలోచనతో వాళ్ళు, మిగిలిన అగ్రవర్ణాలు.
ఓకే.
మేమేమన్నామంటే అక్కడ ఉన్న బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ చాలామంది ఉన్నారు, మైనార్టీలు ఉన్నప్పటికీ వాళ్ళని కాదని వీళ్ళే ఎందుకు పరిపాలన చేయాల్సి వస్తున్నది అనే దాని మీద కూడా ఒక నాకు మొదటి నా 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 ఇంట్లో జరుగుతున్న అన్యాయం పై నుంచి ఈ ఈ ప్రయాణం రాష్ట్రం దాకా పోయి టిఎస్పిఎస్ అనేది ఒక వ్యవస్థ స్థాపించి అన్ని వర్గాలు ఏకం చేసే దశలో ఉన్నా నేను ఇప్పుడు.
అవును. స్టార్ట్ అయింది అక్కడనే ఆలోచన. ఓకే. అంటే రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశారని చెప్పేసి అన్నారు. అంటే ఈ ఉద్యమ పార్టీ అంటే ఉద్యమం ఒక సంస్థ, దీన్ని ఏమన్నా రెండు వేల పద్దెనిమిదిలో ఏదన్నా ఒక పొలిటికల్ పార్టీకి మద్దతు ఇవ్వడం అట్లాంటివి ఏమైనా జరిగినాయి?
యాక్చువల్గా ఏం జరిగిందంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నేను ఎందుకంటే నేను సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డిని వదిలేసి విభేదాలు వచ్చిన తర్వాత నేను నిజామాబాద్లో ఉన్నా, షిఫ్ట్ అయినా జానకంపేట నుండి.
అంటే బయటికి రాలేదు ఇంకా మీ ఇష్యూ అయినా కూడా.
అప్పటికే విభేదాలు వచ్చిన తర్వాత నాకు నాకు గురువు మా కులస్తుడు పెద్ద మనిషి the PCC president, ఆయన సమక్షంలో ఆయనకు మద్దతు తెలపడము, ఆయన నన్ను చేరదీయడము జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
అతని గెలుపులో కానీ అతని మంచి చెడులో కానీ మాకు బాగా స్వామి దొరకడం మా అదృష్టం.
అంటే బోధనకి కొద్ది దూరమైనా ఇక్కడ నిజామాబాద్లో సమాజానికి దగ్గరైంది.
బోధనకి ఎప్పుడు దూరం కాలేదు, ఎప్పుడు బోధనకు దూరం కాలేదు. రాజకీయ పరంగా వ్యక్తులతోటి టచ్లో ఉన్న సీనన్న ఎమ్మటి ఉన్నప్పుడు కూడా రాజకీయ పరంగా మేము ఉన్నాం. ఎందుకంటే ఆ తర్వాత మధు యాష్కికి ఫస్ట్ టైం టికెట్ వచ్చినప్పుడు కూడా మేము తన అతన్ని గెలిపించడానికి మేము కీలక బాధ్యత పోషించడం. అదే కాకుండా ఉప ఎన్నికలు వస్తే ఆకుల లలిత మండలానికి ఇన్ఛార్జిగా ఉండి డిచ్పల్లిలో అన్ని మండలాల కంటే చిన్న మండలమైన దాంట్లోనే ఒక నాలుగైదు వేల ఓట్ల అత్యధిక మెజార్టీ గెలిపి తీసుకురావడము, అక్కడ తెలుగుదేశము విపరీతమైన ప్రతి ఊర్లో జెండాలు ఎజెండాలు ఉన్న గ్రామాలను కాదని కాంగ్రెస్ని మెజార్టీ గెలిపిస్తే సీనన్న నన్ను భుజానికి తట్టి నిజమైన నాయకుడు రా, నువ్వు భవిష్యత్తు ఉంది నీకు అని ఆశీర్వదించడం జరిగింది. అట్లా కాంగ్రెస్లో ఉన్నా,
అంటే పద్దెనిమిదిలో కూడా మీరు కాంగ్రెస్కి సపోర్ట్
కాంగ్రెస్కే సపోర్ట్ చేసినాం, కాంగ్రెస్కే ఉన్నాం. కాంగ్రెస్కే సపోర్ట్ చేసినప్పటికి కూడా ఇక్కడ నేను టికెట్ ఆశించడం జరిగింది బోధన నుండి.
బోధన్ నుండి.
నేను అప్పుడు అమెరికాలో ఉన్నా, అనుకోకుండా అమెరికాకు పోయినా, అమెరికా పోయి నేను టీఎస్పీఎస్ పెట్టిన తర్వాత నా స్థాపన, నాకంటూ బలం, నా బలం బలహీనతలు నేను చూసుకోవాలి కాబట్టి నేను నా వ్యక్తిగతంగా నేను ముందు మా మున్నూరు కాపులు ఏకం చేసిన ఫస్ట్
అవును, చూసినాం బాగానే.
బోధనలో ఏకం చేసి వాళ్ళు సుమారు ముప్పై ఐదు వేలు నలభై వేల ఓట్లు అక్కడ ఉన్నాయి ఇప్పటికీ.
అవును, బలమైన సామాజిక
బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపు అక్కడ. వాళ్ళని ఏకం చేసి మండల కమిటీలు గ్రామ కమిటీలు చేసి ఒక స్టేట్ లెవెల్ నుంచి పిలిపించి పెద్ద సభ పెట్టి ఆ టైంలో చాలా చాలా మటుకు చేసిన తర్వాత కొంతమంది అరే కుల వ్యవస్థ నడిపిస్తున్నాడు, కుల వ్యవస్థ ఓట్లు వేస్తే గెలుస్తారా అనే దశలోనే కూడా ఈ సామాజిక వర్గాల వ్యవస్థను తీసుకొచ్చాం.
ఇక ఆ టైంలో ఊపు వేరే, ప్రత్యక్షంగా చూసినాం కదా.
సామాజిక వర్గాల్ని కూడా ఏకం చేయడంలో చాలా కీలక పాత్ర వహించడం.
కీలక
అప్పుడు అంబేద్కర్ మనుమడైన రాజరత్న అంబేద్కర్ని తీసుకురావడం జరిగింది.
అవును, మంగళపాడు
మంగళపాడులో చాలా పెద్ద ఎత్తున ఒక పదివేల మంది, సుమారు పదివేల.
అది అంటే ఆ రోజు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణనా లేకపోతే సపరేట్గా
యాక్చువల్గా అతను రావడానికి అంబేద్కర్ విగ్రహావిష్కరణ జానకంపేట లేదు, సెంటర్ ఆఫ్ the point అది. అటు బాసర్ కానీ, ఇటు బాంబే హైవే కానీ, నిజామాబాద్ కానీ సెంటర్ పాయింట్ మాది.
ఏ స్టెప్ అయినా సరే పర్మిషన్స్ ఆహా.
అక్కడ అంబేద్కర్ విగ్రహం లేదు.
ఓకే ఓకే.
అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పేసి మా జా అలా జాతులకు సంబంధించిన మా జా నిమ్న జాతులకు సంబంధించిన వ్యక్తులు నాకు ఎప్పటి నుంచో అంటుండ్రి పెట్టుదాం పెడదామని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరో ఎందుకు పెట్టుడు, నేనే పెట్టిస్తా ఒక్కడిని, ఒక రాష్ట్ర అధ్యక్షుడు కానీ అన్న తర్వాత ఆ ఇనాగ్రేషన్కు చిన్నగా చేయదలుచుకోలే, ఏం చేసినా ఏం చేసినా గుర్తింపు రావాలనే దాంట్లోనే చేసిన నేను
ఉమ్. పెద్ద ఎత్తున రావాలి. అచ్చా, ఇప్పుడు జానకంపేటలో ఉన్న ఆ విగ్రహం మీరు
విగ్రహం పెట్టించినాం. అట్లనే మంగళపాడులో కూడా
ఓకే, బాబు జగ్జీవన్ మా- మాదిగ
బాబు జగజీవనరావు మాల పంచుకున్నట్టు వ్యవహారం జరిగింది.
మాదిగ సామాజిక వర్గం బాబు జగ్జీవన్ రావుని ఓన్ చేసుకుంటారు.
మాదిగ సామాజిక మాల సామాజిక వర్గం అదే వాళ్ళు కూడా ఎందుకు నారాజు చేయాలని చెప్పేసి వాళ్ళు జగజీవన్ రావు విగ్రహాన్ని పెట్టించడానికి వాళ్ళు పెట్టిస్తే దానికి సంబంధించిన టైల్స్ కానీ దానికి సంబంధించిన రైలింగ్ కానీ అంతా చేసి మధ్యలో సెంటర్ పాయింట్లో ఇటు కాకుండా అటు కాకుండా మధ్యలో ఒక ఎడపల్లి ప్రాంతానికి సంబంధించిన దాంట్లో అంబేద్కర్ని పిలిపించి అంబేద్కర్ మన్మనం పిలిపించడం అనేది మాటలతో సమానం కాకుండా జనానికి ఒక ఫస్ట్ టైం, మొదటి టైము.
ఓకే. ఉమ్. ఎడపల్లిలో కాదు. ఉమ్. అవును అవును. నాకు తెలిసి బోధనకి రావడం కూడా ఫస్ట్ టైం అనుకుంటా. అవును, మీరే తీసుకొచ్చారు.
అప్పుడు ఏమైందంటే చాలా గుర్తింపు వచ్చింది, చాలా ప్రజలు దగ్గరైనరు.
ఉమ్. అవును.
ఇండిపెండెంట్ నిలబెడితే కూడా నువ్వు గెలుస్తావు అనే స్థాయికి తీసుకొచ్చినాం.
ఎస్ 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 ఆ టాక్ వచ్చింది.
అప్పుడు టాక్ వచ్చింది.
అవును.
దానివల్ల నేనేం చేసిన, నేను అమెరికా అనుకోకుండా అమెరికా పోవడం వల్ల కేసీఆర్ ఇక్కడ ప్రభుత్వాన్ని రద్దు చేయడము, ఇమ్మటి ఎలక్షన్ పెట్టడము అనేది జరిగిన తర్వాత అవును పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది ఎన్నికలు నేను ఎంబటే అమెరికా వచ్చేసి మళ్ళీ నేను కూడా కాంగ్రెస్ పార్టీకి అప్లై చేసి
రెండేనా? ఉమ్. ఆ, ప- పంతొమ్మిది ఆ. అయితే ఆ మూమెంట్లో మీరు అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఆ, సోహెల్ అని ఆ, మధ్యలో ఆ, మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ లో జాయిన్ అవుతున్నాడు అని చెప్పేసి కూడా వాట్సాప్ లో బాగా చేసిండ్రు,
బ్లాక్మెయిల్ చేసింది. బ్లాక్మెయిల్ చేసినప్పుడు అప్పుడు ఆ వాస్తవంగా బ్లాక్మెయిల్ అది నా ఫేస్బుక్ని హ్యాక్ హ్యాక్ చేసి నా ఫేస్ని చేంజ్ చేసి అదంతా చేసి బ్లాక్ చేస్తే నేను అమెరికాలో కలిసినాయన్ని, ఇది పద్ధతి కాదు అని సోహెల్ని అక్కడ పోయి కలిసి
హ్యాక్ చేశారు. అవును, అదే అక్కడ తీసిన ఫోటో ఇక్కడ గ్రూప్ లో పెట్టి త్వరలో బీఆర్ఎస్ లో చేరుతున్నాడు Uppu Santhosh అని చెప్పి కూడా పుకార్లు చేశారు.
ఆ గ్రూప్లో పెట్టి అని అట్లా చేసిండు ఆయన. అప్పటికే నేను అతన్ని మందలించడం జరిగింది.
ఉమ్.
ఇక్కడ వచ్చిన తర్వాత నాకు టికెట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు హైకమాండ్.
కాంగ్రెస్ పార్టీ
ఎందుకంటే సుదర్శన్ రెడ్డి అనేబడి ఒక
అంటే మీరు ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ట్రై చేసిండ్రా, బీజేపీ బీఆర్ఎస్ నుంచి కూడా ఏదైనా?
అంతే, నేను ఎటువంటి ట్రై చేయలేదు.
ఉమ్.
నేను అప్లికేషన్ పెట్టిందే కాంగ్రెస్లో. కాంగ్రెస్లో పెట్టిన తర్వాత ఒక కుండ, సుదర్శన్ రెడ్డి అనేబడే ఒక వ్యక్తి కాదు అది, అతను ఒక కుండ ఢీకొనడం అనేది మాటలు కాదు అని చెప్పారు వీళ్ళు.
ఉమ్.
నా ప్రయత్నం నేను చేస్తా, వస్తే పోటీ చేస్తా, లేకపోతే చూద్దాం అనే దాంట్లో.
ఉమ్.